Don Media కు స్వాగతం. హిందూ సోదరులందరికీ ఉచిత వేదం. ఎక్కువ కులం తక్కువ కులం అనే తేడా లేకుండా, ఆ భావన రాకుండా మన హిందూ సోదరులందరికీ ఉచిత వేదం నేర్పించబడును. ఎవరైనా హిందూ సోదరుడు తన కొడుకు హరిద్వార్ గురుకులంలో బోధన పొందాలనుకుంటే పదిహేను మార్చి నుండి జూలై పదిహేను రెండు వేల ఇరవై మూడు వరకు ఆచార్య పాణిగ్రాహి చతుర్వేద సంస్కృత వేద్ పాఠశాల హరిద్వార్లో ఇంటర్వ్యూ ఉంటుంది. అబ్బాయి ఆరో క్లాస్ పాస్ అయి ఉండాలి. గురుకులంలో ఉండడం, తినడం అన్నీ ఉచితంగానే ఉంటాయి. నెలకు ఎనిమిది వేలు రూపాయల స్కాలర్షిప్ కూడా ఇవ్వబడుతుంది. నాలుగు వేదాలు, వ్యాకరణం, సాహిత్యం, ఇంగ్లీషు మొదలైన ఆధునిక విషయాలపై కూడా పిల్లలకి విద్యను అందించబడుతుంది మరియు వేదాలలో నిపుణుడిని తయారు చేస్తారు. ఆచార్య ఎంఏ వరకు చదివేందుకు కూడా మార్గనిర్దేశం చేస్తారు. ఈ సందేశాన్ని మీ అన్ని హిందూ సమూహాలలో ఉంచండి మరియు మీ పిల్లల ధర్మం యొక్క అద్భుతమైన పాఠశాలను ప్రోత్సహించడానికి వీలైనంత వరకు ప్రతి హిందువుని చేరుకోవడానికి ప్రయత్నించండి. వెంటనే సంప్రదించండి. హీరాలాల్ జీ, ఫోన్ నెంబర్ తొమ్మిది ఆరు ఐదు నాలుగు సున్నా సున్నా తొమ్మిది రెండు ఆరు మూడు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.